నమస్తే ఫ్రెండ్స్, మంచి ఐడియా అయితే మీ ముందుకు వచ్చాను అన్నమాట. నేను ఒక నిమ్మ పండు అనేది కోసి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ నిమ్మ పులుసు ఈ కడిగిన సామాన్లు నీటిలో కొంచెం వేస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎందుకంటే చేపలు కానీ చికెన్ కానీ మటన్ కానీ వండినప్పుడు అవి జిడ్డుగా ఏదో స్మెల్గా వస్తూ ఉంటాయి, నీసు వాసనగా మనకు సరిపోదు కదా. అది అది పోవాలంటే మనము ఆ నీటిలో మంచి నీటిలో కొంచెం అలా పెట్టేసుకొని కదిలించేసుకొని గ్లాసులు ప్లేట్లు అన్నీ గుడక స్పూన్లు అన్నీ గుడక అలా నీళ్ళల్లో కదిలించుకొని పక్కన ఒడిచి పెట్టేస్తే ఈ గిన్నెలు గుడక స్మెల్ అనేది బాగా వస్తూ ఉంటుంది, జిడ్డుగా కూడా అనిపించదు మనకి. మనకి గిన్నెలు కూడా చూడండి, ముట్టుకుంటేనే సామాన్లు దగ్గరికి పోతేనే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఒకసారి మంచి వాటర్లో ఇలా కాఫీ వడబోసేటివి, స్టవ్ పైన ఉండే స్టాండ్స్ ఇవన్నీ కూడా మంచి వాసన వస్తాయన్నమాట. చూసినారా, మనం భోంచేసే ప్లేట్లు కూడా చిన్న చిన్న గరిటెలు కూడా బాగా నేనైతే శుభ్రం చేసి పెట్టుకుంటున్నాను అన్నమాట. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మా. చూసినారా, ఇలా ఒడిసేసినాను అన్నమాట, మంచి స్మెల్ వస్తున్నాయి.